ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. చాలామంది అనుకుంటూ ఉంటారు kedarnath ఒక్కసారైనా వెళ్ళాలి వెళ్ళాలి అని. అయితే kedarnath వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ముఖ్యంగా ఈ వీడియోలో ఎలా వెళ్ళాలనేది నేను చెప్పట్లేదు, వెళ్ళేటప్పుడు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది మాత్రమే చెప్తున్నాను. కొంతమంది అనుకుంటూ ఉంటారు, మన తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళే వాళ్ళందరూ కూడా, నేను ఎవ్రీ ఇయర్ తిరుపతి వెళ్ళొస్తూ ఉంటానండి, తిరుపతి కొండ నడుచుకుంటూ ఎక్కుతాను, నడుచుకుంటూ దిగుతాను, ఏం ప్రాబ్లం ఉండదు, కేదార్నాథే కదా వెళ్ళిపోతాను అని అనుకుంటూ ఉంటారు. అలాగే మరికొంతమంది శబరిమల కొండ నేను నడిచి వెళ్ళి నడిచి వచ్చానండి, వనయాత్రలు చేశాను, ఇబ్బంది ఏమి ఉండదులేండి, కేదార్నాథే కదా వెళ్ళేసి వచ్చేస్తానులే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అయితే గుర్తుపెట్టుకోండి, మీరు వెళ్తుంది kedarnath, హిమాలయాల్లో ఉండే kedarnath. ఇక్కడికి వెళ్ళాలంటే అదృష్టంతో పాటు ఎంతో కఠినతరమైన వాతావరణాన్ని కూడా మీరు తట్టుకొని నిలవగలగాలి. దారి పొడవునా ఎన్నో పరీక్షలు పెడుతూ ఉంటాడు ఆ శివయ్య. అవన్నీ తట్టుకొని మీరు ఫైనల్గా ఆ కేదార్నాథుడి దర్శనం అయితే చేసుకోగలం అని అనుకున్న వాళ్ళు ఈ వీడియోని పూర్తిగా అయితే చూడండి. కొంతమంది అంటూ ఉంటారు, మేము చాలామంది ఇట్లాగే వీడియోస్ అనేవి చేసి పెట్టారండి, కొంచెం వాతావరణం అనేది బాగా టఫ్గా ఉంటుందని, కానీ మేము వెళ్ళొచ్చాం, మాకేం ప్రాబ్లం లేదు, చాలా ఈజీగానే ఉంది అని అనుకోవచ్చు. అయితే మీరు వెళ్ళినప్పుడు అక్కడ వాతావరణం మీకు అనుకూలించవచ్చు, అలాగే అందరికీ ఉంటుందని చెప్పి గ్యారంటీ అయితే లేదు. అక్కడ ఎప్పటికప్పుడు వాతావరణం అనేది మారిపోతూ ఉంటుంది. అప్పటికప్పుడే వర్షం పడుతుంది, అప్పటికప్పుడే కొండ చర్యలు విరిగిపడే ప్రమాదాలు కూడా ఉంటాయి. ఇవన్నీ తట్టుకొని మనం వెళ్ళగలం అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోలో చెప్పబోయే కొన్ని టిప్స్ని అయితే పాటించండి. అలాగే మీరు వెళ్ళబోయే ముందు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. ముందుగా మీకు ఫిజికల్గా ఫిట్నెస్ అనేది లేకపోతే మాత్రం మీరు నడిచి వెళ్ళే సాహసం అయితే చేయకండి. స్టార్టింగ్లోనే గుర్రాలు కానీ, పిట్టు కానీ, అలాగే పల్లకీలు కానీ అవైలబిలిటీలో ఉంటాయి. వాటిల్లో వేటిల్లో ఒకదాన్ని చూస్ చేసుకొని వెళ్ళండి. అంతేగాని ఏం కాదులే నడుచుకుంటూ వెళ్ళిపోతాంలే అని చెప్పి మీరు స్టార్ట్ చేస్తే చాలామంది కూడా అలాగే స్టార్ట్ చేస్తారు, కానీ ఎండింగ్కి వెళ్ళలేరన్నమాట. మధ్యలో గుర్రాలు మళ్ళీ మాట్లాడుకొని అక్కడ ఎక్కేసి వెళ్తూ ఉంటారు. అలా మధ్యలో మాట్లాడుకుంటే మీకు కాస్ట్ అనేది చాలా తీసుకుంటారనమాట. అదేదో మీరు స్టార్టింగ్లోనే మనం వెళ్ళగలమా లేదా అనేది ఒక అంచనా వేసుకొని స్టార్టింగ్లోనే మీరు గుర్రాలు అనేవి తీసుకున్నట్లయితే కొంచెం కాస్ట్ అనేది మీకు అక్కడ తగ్గడం జరుగుతుంది. స్టార్టింగ్లో ఎంత తీసుకుంటారు, అలాగే మధ్యలో ఎక్కే పని అనేది ఎంత తీసుకుంటారు అనేది కూడా నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. అలాగే మేము కొన్ని సమస్యలను ఇక్కడ ఎదుర్కొంటం జరిగింది. ఆ సమస్యలు ఏంటి అనేది కూడా మీకు తెలియజేస్తాను. మేము ఎలా వెళ్ళాం, మేము ఏమేమి వస్తువులు అనేవి తీసుకెళ్ళాం అనేది కూడా మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మనం kedarnath వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మనం తీసుకువెళ్ళవలసిన వస్తువులు కొన్ని అయితే ఉంటాయి. వాటిల్లో ముఖ్యంగా కర్పూరం లేకపోతే ఆక్సిజన్ సిలిండర్ బాటిల్స్ అనేవి ఉంటాయి. ఇవి ఒక 500 రూపాయలు, 400 రూపాయల్లోనే మనకి అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్లో కానీ దొరుకుతాయి. ఒక ఆక్సిజన్ సిలిండర్ బాటిల్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే కొంచెం కర్పూరం మన ఏరియాలో దొరుకుతూ ఉంటాయి కదా, ఇలా కర్పూరం కూడా కంపల్సరీ తీసుకెళ్ళండి. ఎందుకంటే ఈ పైకి మీరు గుర్రాల్లో వెళ్ళినా, మీరు వేరే వేరే వాటిలో వెళ్ళినా పైకి వెళ్ళే కొద్దీ మీరు కొంతైనా సరే నడవాల్సి ఉంటుంది. ఆ కొంచెం నడవాలన్నా కూడా మీకు ఆక్సిజన్ అనేది అక్కడ సరిగ్గా అందదనమాట.
పచ్చి కర్ర లేత కర్రలు తీసుకో.
అంత హైట్లో ఆక్సిజన్ అందనప్పుడు 2 అడుగులు వేస్తేనే మనకి ఆ ఆయాసం రావటం, ఆక్సిజన్ లేకపోవడం వల్ల చాలా ఒళ్ళంతా చెమటలు పట్టిపోవటం, ఇలా కొన్ని సమస్యలు అయితే ఉంటాయి.
వాళ్ళు కూడా రాని అందరూ టీ తాగుదాం, ఉంటే తాగుదాం.
ఖచ్చితంగా ముందు మీరు క్యారీ చేయాల్సింది కర్పూరం కానీ, లేకపోతే ఆక్సిజన్ సిలిండర్స్ కానీ. వీటిలో మేమైతే కర్పూరం అనేది తీసుకెళ్ళడం జరిగింది. ఎక్కడైతే ఈ మనం 2-3 స్టెప్స్ ఒక 10 అడుగుల దూరం నడిచామనుకోండి, జస్ట్ ఆ కర్పూరం అనేది వాసన చూసుకుంటూ మేము ముందుకైతే వెళ్ళాము. అది లేకపోయినట్లయితే చాలా ఇబ్బంది పడేవాళ్ళం ఆ వాతావరణానికి. అలాగే మాతో పాటు వచ్చిన వాళ్ళకి ఆ వాతావరణానికి, ఆ చల్లదనానికి ఏంటంటే ఆ పెదాలు అన్నీ పగిలిపోయి, అలాగే కొంతమందికి మొహం అన్నీ కొంచెం చిట్లినట్టు రావటం, ఇలాంటి కొన్ని ప్రాబ్లమ్స్ కూడా వచ్చినాయి. ఖచ్చితంగా వెళ్ళేవాళ్ళు సన్ స్క్రీన్స్ ఉంటాయి కదా, అలాంటి సన్ స్క్రీన్స్ కానీ, అలాగే మనకి లిప్ బామ్స్ ఉంటాయి, అలాంటి లిప్ బామ్స్ ఇవి కూడా కంపల్సరీ క్యారీ చేయండి. అలాగే ఇంకా ముఖ్యమైనది మనకి జర్కిన్స్ అండి. జర్కిన్స్ కానీ, మనకి స్వెటర్స్ కానీ ఇలాంటివన్నీ కూడా కంపల్సరీ తీసుకువెళ్ళండి. ఎందుకన్నట్లయితే అక్కడ పైన టెంపరేచర్ అనేది ఒక్కసారిగా -10 డిగ్రీస్ కానీ, లేకపోతే -15 డిగ్రీస్ కానీ ఆ విధంగా వెళ్ళిపోతుందనమాట. మేము పైన స్టే చేసిన రోజైతే ఆ రోజు నైటు 14 డిగ్రీస్ అనేది టెంపరేచర్ అనేది ఉంది నైటు. అసలు వాళ్ళు పెద్ద పెద్ద రగ్గులు ఇచ్చారు కప్పుకుంటానికి. లోపల ఒక రూమ్ పైన రూమ్ అనేది తీసుకున్నాం. ఆ రూమ్కి వాళ్ళు పెద్ద పెద్ద రగ్గులు ఇచ్చారు. స్వెటర్లు వేసుకొని ఆ రగ్గులు కప్పుకున్నా కూడా పైన చేతులు మొద్దుబారిపోయినాయి. హీట్ అవట్ల చేతులు మొద్దుబారిపోయి అసలా ఉండలేకపోయాం. నిద్ర పట్టదు, అటు మనం మేలుకొని ఉండటానికి కూడా ఈ ఇబ్బందిగా ఉంటుందన్నమాట. ఆ రగ్గులు కప్పుకొని కూడా అంత ఇబ్బంది పడే అవకాశాలు అయితే ఉంటాయి. ఒక్కొక్కసారి వాతావరణం అలా మారిపోతుందన్నమాట. సో అందుకే ఎవరు వీడియోలో చేసి ఎవరు చెప్పినా సరే ఇవన్నీ క్యారీ చేయండి, ఇవన్నీ తీసుకెళ్ళండి అని చెప్పేది ఇందుకే. కొంతమంది మేము వెళ్ళొచ్చామండి, ఏం ఇబ్బంది లేదు, వెళ్ళిపోవచ్చు, వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటారు. అలా అయితే వెళ్ళకండి, దయచేసి ఇవన్నీ కూడా మీరు కంపల్సరీ తీసుకువెళ్ళండి. ఎప్పుడు ఎలా మారిపోతుందో మనం చెప్పలేము. ఇక అలాగే వెళ్ళబోయేటప్పుడు మంచి షూ అనేది తీసుకోండి. షూ కూడా మనకి ఎంత వెయిట్లెస్గా ఉంటే అంత మంచిది. అక్కడ నడిచేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే సాక్సెస్ ఏవైతే ఉంటాయో మనం షూస్తో పాటు తీసుకుంటాం కదా, ఈ సాక్సులు అనేవి 3-4 జతలు అనేవి తీసుకోండి. ఎందుకంటే ఆ పైన వెళ్ళే కొద్దీ మనకి దారి మధ్యలో వర్షం పడుతుంది, కొన్ని కొన్నిసార్లు వర్షం పడుతుంది, ఈ సాక్సులన్నీ కూడా పాడైపోతాయి. వాటిని మళ్ళీ మనం ఉతికి ఆరేసి మళ్ళీ యూజ్ చేసుకునే అంత ఉండదు అక్కడ. సో మీరు 2-3 జతలు అనేవి ఖచ్చితంగా క్యారీ చేసినట్లయితే అవి పాడైన వెంటనే వాటిని పారేసి వేరే సాక్సెస్ అనేవి మనం వేసుకొని మిగతా మొత్తం మన టూర్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ సాక్సులు అలాగే మంచి షూ ఉండేటట్టు కూడా చూసుకోండి.
ఇక అలాగే మనతో పాటు మెడిసిన్స్ కూడా కంపల్సరీ తీసుకువెళ్ళాలి, గుర్తుపెట్టుకోండి. మెడిసిన్స్ ఎందుకు అన్నట్లయితే అక్కడ మనకి జ్వరం రావచ్చు, అలాగే తలనొప్పి రావచ్చు, కడుపు నొప్పి అనేది రావచ్చు, మోషన్స్ అవ్వచ్చు, అలాగే ఎక్కువగా వామిటింగ్స్ అయ్యే ప్రమాదం అయితే ఉంటుంది. వామిటింగ్స్ ఎందుకు అవుతాయి అన్నట్లయితే మనం అక్కడికి వెళ్తుంది హిమాలయ పర్వతాల్లోకి. ఈ బస్సులో ప్రయాణించేటప్పుడు మొత్తం ఆ బస్సు అనే మీరు బస్సు వెళ్తే బస్సు, లేకపోతే మీరు కారు బుక్ చేసుకుంటే కారు, అలాగే మనకి ట్రావెల్ వ్యాన్స్ ఉంటాయి. ట్రావెల్ వ్యాన్స్లో వెళ్తే వ్యాన్స్, ఏ వేటిల్లో వెళ్ళినా సరే మీ ఒళ్ళు మొత్తం అక్కడ షేక్ అయిపోతుంది అనమాట. ఆ టర్నింగ్స్కి అంత హైట్లో ఆ హిమాలయాల్లో తిప్పుతూ ఉంటే. సో వాటిల్లో ట్రావెల్ చేసేటప్పుడు వామిటింగ్స్ అనేవి అయ్యే ప్రమాదం అయితే ఉంటుంది. వామిటింగ్స్ తగ్గటానికి కంపల్సరీ ట్యాబ్లెట్లు అనేవి తీసుకెళ్ళండి మస్ట్ అండ్ షుడ్గా. ఎందుకంటే మాతో పాటు వచ్చిన వాళ్ళే ఆల్మోస్ట్ స్టార్ట్ బండి మనకి హరిద్వార్లో బండి బయలుదేరినప్పటి నుంచి kedarnath రీచ్ అయ్యేంత వరకు ఫుడ్ కానీ ఏమీ తినలేదు. ఏమి తిన్నా కనీసం వాటర్ తాగినా కూడా వాళ్ళకి వామిటింగ్స్ అయిపోయినాయి. అంత ఇబ్బంది అయితే పడ్డారనమాట. సో ఎవరైనా వెళ్ళేటప్పుడు వామిటింగ్ ట్యాబ్లెట్స్ కూడా తీసుకొని వెళ్ళండి. అలాగే మిగతా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు వాళ్ళకి సంబంధించిన ట్యాబ్లెట్స్, ప్లస్ జ్వరం అనేది వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. ఎందుకంటే ట్రెక్ చేసే వాళ్ళకి ముఖ్యంగా, ఎందుకంటే వాళ్ళు 24 గంటలు ఒక రోజంతా పడుతుంది అనమాట కింద నుంచి పైదాకా ట్రెక్ చేయడానికి. అలా ట్రెక్ చేసి వచ్చే దారిలో వర్షం పడచ్చు. మా వెంట వచ్చిన వాళ్ళలో కొంతమంది, మేము ఒక 3 మెంబర్స్ 4 మెంబర్స్ దాకా గుర్రాలకు వెళ్ళిపోయాం. మిగతా వాళ్ళందరూ కూడా ట్రెక్ చేసుకుంటూ వచ్చారు. వాళ్ళు వచ్చే దారిలో వర్షం అనేది పడింది. వర్షంలో తడిచిపోయారు, తడిచి ముద్దయిపోయారు. అంటే రెయిన్ కోట్లు ఉంటాయి, అవి వేసుకున్నా కూడా తడుస్తాం. ఆ రెయిన్ కోట్లు ఏం మనకి ఫుల్ ప్రొటెక్షన్ ఏమి ఇవ్వవు. అక్కడ 100 రూపీస్లో రెయిన్ కోట్లు అవి అమ్ముతూ ఉంటారు. అవి తీసుకుని అవి మనం వేసుకున్నా అంత ప్రొటెక్షన్ ఏమి ఉండదు. వాటి వల్ల కొంచెం తడిచిపోతాం అనమాట. ఏదో కొన్ని బ్యాగ్స్ కానీ కొంత భాగం అనేది తడవకుండా ఉండటానికి ఉపయోగపడతాయి. సో అలాగే అవన్నీ కూడా మనం ట్యాబ్లెట్స్ ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళాలి. వాళ్ళు పైకి వచ్చేసరికి వాళ్ళకి ఫీవర్ కూడా వచ్చింది. ఆ రోజు నైట్ పైన స్టే చేసాం. సో ట్యాబ్లెట్లు ఇవన్నీ వేసుకొని నైట్ కొంచెం రెస్ట్ తీసుకొని ఎర్లీ మార్నింగ్ తెల్లవారుజామున 3 గంటలకే దర్శనం క్యూ లైన్లోకి అయితే వెళ్ళిపోయాం. అక్కడ నిద్ర కూడా పట్టదు, నిద్రపోవడానికి కూడా అవకాశం ఉండదు. అంత చలి ఉంటుంది. ఆ చలిలో నిద్ర కూడా మనం పోలేమన్నమాట. వేళ్ళు మొద్దుబారిపోవటం, కాళ్ళు వేళ్ళు మొద్దుబారిపోవటం ఇలా ఉంటాయి అన్నమాట. సో దర్శనానికి వెళ్ళేటప్పుడు కూడా మీరు షూస్ అండ్ సాక్సెస్ ఏవైతే ఉన్నాయో ఇవి వేసుకొని వెళ్ళండి క్యూ లైన్లో. క్యూ లైన్లో వేసుకొని వెళ్ళి టెంపుల్ ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ బయట విప్పేయచ్చు అనమాట. సో అక్కడ బయట విప్పేసి అక్కడి నుంచి మీరు టెంపుల్లోకి అయితే వెళ్ళిపోండి. ఆ కొంచెం దూరం మీరు ఆ ప్రాంతంలో ఈ పాదాలతో నడిచిన కొంచెం ప్రాబ్లం అయితే ఉండదు. మళ్ళీ రాగానే మీరు ఆ షూస్ అనేవి వేసేసుకోవచ్చు అనమాట. బయటికి అంటే దర్శనం చేసుకొని బయటికి రాగానే ఆ షూ తీసుకొని మళ్ళీ వేసేసుకోవచ్చు. సో అక్కడ మీ పాదాలు అనేవి కొంచెం మొద్దుబారిపోకుండా నార్మల్గానే ఉంటాయి అన్నమాట. సో ఇలా ఉంటుందన్నమాట దర్శనానికి వెళ్ళేటప్పుడు ప్రాసెస్ అనేది. సో ఖచ్చితంగా ఈ ట్యాబ్లెట్లు ఇలాంటివన్నీ కూడా మీరు క్యారీ అయితే చేయండి అనమాట. ఇక గుర్రాల విషయానికి వచ్చినట్లయితే ఈ గుర్రాలకు సంబంధించి మనం స్టార్టింగ్లోనే గుర్రాలకు సంబంధించి టోకెన్ అనేది తీసుకోవాలన్నమాట. 4000 లేదా 4500 రూపాయల దాకా తీసుకుంటారు. 4000 మాకైతే 4000 రూపాయలు అనేది ఈ ఉత్తరాఖండ్ గవర్నమెంట్కి సంబంధించిన కింద ఆఫీస్ ఉంటుంది. ఆ ఆఫీస్లో మనం గుర్రం మీద వెళ్ళాలనుకుంటున్నాం అన్నట్లయితే ఆ గుర్రం అతను వస్తాడు. అతని ఐడి అనేది వాళ్ళకి చూపిస్తారు. వాళ్ళ ఐడి ప్లస్ మన పేరు అక్కడ యాడ్ చేసి వాళ్ళు ఒక టోకెన్ అనేది ఇస్తారనమాట. ఆ టోకెన్ అనేది తీసుకొని మనం గుర్రం ఎక్కామంటే ఆ టోకెన్ మళ్ళీ మనం పైకి వెళ్ళిన తర్వాత ఆ గుర్రం అతనికి ఇస్తే ఆ టోకెన్ తీసుకువెళ్ళి ఆయన కౌంటర్లో కట్టి డబ్బులు తీసుకుంటాడు.
కాల్ చేశాడా?
మనం డబ్బులు డైరెక్ట్గా గుర్రం మనం వెంబట వచ్చే గుర్రం అతనికైతే ఇవ్వమన్నమాట. అక్కడ మనకి ఏదైతే అక్కడ గవర్నమెంట్ వాళ్ళు ఇస్తూ ఉంటారో టోకెన్స్, అక్కడ డబ్బులు కట్టి టోకెన్ అనేది తీసుకుంటాం.
వాడైతే మధ్యలో వదిలిపెట్టేసి తోలేడు దాన్ని. అటు ఇటు పట్టుకుని కూర్చున్నాడు.
ఆ టోకెనే వాళ్ళకి డబ్బులు అనమాట. అది మనం పైన మనం రీచ్ అయిన తర్వాతనే వాళ్ళకి ఇవ్వాలన్నమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో అలా మేమైతే ఒక గుర్రం తీసుకున్నాం.
వెళ్తే వెళ్దాం.
4000 రూపాయలు అనేది తీసుకున్నారు. ప్లస్ దానికి వచ్చేసరికి గుర్రం పక్కనే మనకి ఒక వ్యక్తి అయితే వస్తారు కదా, వారికి సంబంధించి వారు ఒక 500 రూపాయలు అనేది తీసుకున్నారు. అలాగే దారిలో ఒక 2-3 చోట్ల ఆపి ఆ గుర్రానికి దానా అని పెడతారనమాట. వాటికి కొంచెం ఫుడ్ అది. అలాగే మన వెంబట వచ్చిన వాళ్ళు కూడా ఫుడ్ అది తింటారనమాట. సో వాళ్ళకి అమౌంట్ ఒక 500 ఇచ్చాం. అలాగే వాటికి ఒక 500, ఇంచుమించుగా ఒక 5000 రూపాయలు మాత్రమే మీకు గుర్రానికైతే ఖర్చు అనేది అవుతుంది. అలాగే పిట్టు అని ఉంటుంది. పిట్టుని అదేంటంటే ఒక వ్యక్తిని వాళ్ళు మోసుకొని వెళ్తారనమాట. వాళ్ళు కింద నుంచి పైదాకా ఒక వ్యక్తిని మరొక వ్యక్తి ఆ బుట్టలో ఎక్కించుకొని ఎలా వెళ్తారు అని మీకు డౌట్ రావచ్చు. వాళ్ళేందంటే ఇద్దరు ముగ్గురు ఉంటారు. అంటే మధ్యలో ఇంకొకళ్ళు యాడ్ చేసుకుంటారు. ఆ పైన ఇంకొకళ్ళు యాడ్ చేసుకుంటారు. అలా 3 షిఫ్ట్‌లుగా వాళ్ళు పైకి తీసుకువెళ్తారనమాట. ముగ్గురు వ్యక్తులైతే ఉంటారు. దానికి సంబంధించి కూడా వాళ్ళు 15,000 రూపాయల దాకా ఛార్జ్ అనేది చేస్తారు. అంటే ఒక ఈచ్ పర్సన్‌కి వచ్చేసరికి 5,000 రూపాయలు పడుతుంది. గుర్రానికి వెళ్తే మీకు డైరెక్ట్‌గా 5,000 పడుతుంది. సో ఇక్కడ వచ్చేసరికి మీరు పిట్టులో వెళ్ళే పని అయితే మాత్రం మీకు 15,000 రూపాయల దాకా తీసుకుంటారు.
బ్యాగ్ కూడా ఆపేసి ఫస్ట్.
అలాగే పల్లకీలు అనేవి ఉంటాయి. వాటిల్లో వెళ్ళినా కూడా మీకు ఇంచుమించుగా 15,000 రూపాయల దాకా ఛార్జ్ అయితే చేస్తారనమాట. ఇవన్నీ కింద మనం స్టార్టింగ్లో మాట్లాడుకుని తీసుకునే ప్రైజెస్ అనమాట.
రాని మళ్ళీ ఆగాడు
అదే మీరు మేము నడిచి వెళ్తాంలే ఏం కాదులే అని చెప్పి మీరు కొంత దూరం నడిచి ఒక <laughs> 3-4 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మేము నడవలేమండి, మేము గుర్రం ఎక్కుతాం లేకపోతే పిట్టు ఎక్కుతాం లేదా పల్లకి ఎక్కుతాం అంటే అక్కడి నుంచి వాళ్ళు ఎంతైనా సరే మీకు డిమాండ్ చేస్తారనమాట.
ఆయన, ఆగాడు.
సో అప్పుడు వాళ్ళు అక్కడ టోకెన్లు ఇంకా ఏం ఉండవు. వాళ్ళు కింద అయితే మనకి గవర్నమెంట్ వాళ్ళు టోకెన్స్ ఇచ్చి అవి తీసుకుంటారు. పైకి వెళ్ళే కొద్దీ మీరు మధ్యలో ఎక్కుతున్నారు కాబట్టి అవి ఏమి ఉండవు. ఆ మధ్యలో వాళ్ళు రిటర్న్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ గుర్రాలు ఉంటాయి. మీరు మధ్యలో ఎక్కుతామంటే వాళ్ళు ఎక్కించుకుంటారు, తీసుకువెళ్తారనమాట. వాళ్ళు ఎంతైనా డిమాండ్ చేయొచ్చు. అక్కడైతే కాస్ట్ అనేది వాళ్ళు డిమాండ్ చేసినంత మన పరిస్థితిని బట్టి మనం ఇచ్చుకోవచ్చు. లేదన్నట్లయితే నడిచి వెళ్ళే ఓపిక నడిచి కూడా వెళ్ళవచ్చు. ఇక అలాగే పైన టెంపుల్ దగ్గర రూమ్స్ గురించి, మీరు పైన ఒక నైట్ స్టే చేయాలి అంటే మాత్రం మీకు సింపుల్గా ఒక 500 రూపాయలు, 1000 రూపాయల్లో టెంట్స్ అనేవి వస్తాయి. సో అలా టెంట్స్ అనేవి తీసుకొని మీరు స్టే చేయొచ్చు. అంటే క్యాంప్స్ అనేవి ఉంటాయి అన్నమాట. అలాంటి వాటిలో చేయొచ్చు. లేదు మాకు రూమ్ కావాలి అనుకున్నట్లయితే అక్కడ మాకు వచ్చేసరికి ఎంత తీసుకున్నారో చెప్తాను. మేము వచ్చేసరికి మొత్తం 13 మంది అయితే వెళ్ళటం జరిగింది. మా 13 మందికి కలుపుకొని 8,000 రూపాయలు అనేది ఛార్జ్ చేయడం జరిగింది. అంటే ఈచ్ పర్సన్కి వచ్చేసరికి 600 రూపాయలు ఆ విధంగా అయితే పట్టడం జరిగిందనమాట, ఇంచుమించుగా అనమాట. అది రూమ్స్ అనేవి కొంచెం దూరాన్ని బట్టి, ఆ రూమ్స్ ఉన్న స్పేస్ని బట్టి, అలాగే రూమ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది ముందుగానే చూసి నచ్చితేనే తీసుకోండి. కొన్ని కొన్ని రూమ్స్ అనేవి తక్కువ రేటు చెప్తున్నారు కానీ అవి పైన అంతగా బాగాలేవు అనమాట లోపల పక్క చూసుకున్నట్లయితే. సో చూసుకొని బాగుంది అనుకున్నట్లయితే మీకు నచ్చిన అమౌంట్ మీరు ఇచ్చి తీసుకోవచ్చు. మాకైతే 8,000 రూపాయలు 13 మందికి అయితే తీసుకోవడం జరిగింది. ఇక దర్శనం విషయానికి వచ్చినట్లయితే మేము kedarnath అనేది పైకి టెంపుల్ దగ్గరికి రీచ్ అయిపోయేసరికి మేము గుర్రాల మీద వెళ్ళామని చెప్పాం కదా. కింద వచ్చేసరికి ఉదయం 8 గంటలకి ఏమో స్టార్ట్ అయ్యాం. పైకి వెళ్ళేసరికి 1, 1:30 అయ్యింది. అక్కడి నుంచి టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి ఒక 2 అవర్స్ పట్టింది అనమాట. 2:30, 3 అయింది దగ్గర దగ్గరగా. రూమ్స్ ఇవన్నీ చూసుకొని రూమ్స్లో బ్యాగులు అవి పెట్టేసి ఈవినింగ్ 6 o'clock ఆ విధంగా అవుతుంది మాకు దర్శనంగా. టైమింగ్ అనేది ఆ టైం వచ్చిందనమాట. సో మేము నార్మల్గానే దర్శనం క్యూలోకి అయితే వెళ్ళిపోయాం. ఆ రోజు దర్శనం అయితే చేసుకున్నాం. ఆ రోజు ఈవినింగ్ మాత్రం దూరం నుంచి అంటే అలంకరణ అంతా చేసి ఉంది, దూరం నుంచి చూయించారనమాట. అంటే లోపల గర్భగుడిలోకి మనకి పంపించలేదనమాట. బయట నుంచి మనం చూసుకొని వెళ్ళిపోవటమే. అది ఆ రోజు సాయంత్రం అయిన దర్శనం అనమాట. ఆ దర్శనానికి వెళ్ళేటప్పుడే దర్శనం అయిపోయి బయటికి రాగానే వర్షం అనేది పడింది. ఆ వర్షంలో తడిచాం. తడవటం కూడా లైట్గానే తడిచాం. అయినా కూడా కాళ్ళు చేతులు అనేవి అసలు ఏం పని చేయలేదు, మొద్దుబారిపోయి అసలు ఎంత చలిగా ఉందంటే అంత చలిగా ఉంది ఆ రోజు సాయంత్రం అయిన దర్శనానికి సంబంధించి. అలాగే మేము ఆ రోజు నైట్ అక్కడే స్టే చేసి ఎర్లీ మార్నింగ్ స్పర్శ దర్శనం అనేది ఉంటుంది. సో ఆ స్పర్శ దర్శనానికి కేదార్నాథుడిని పట్టుకొని మనం దర్శనం చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఆ నైట్ అక్కడే స్టే చేసి ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి మేము క్యూ లైన్లోకి అయితే ఎంటర్ అయ్యాం. మేము వెళ్ళేసరికి ఆల్రెడీ కొంతమంది జనాలు అయితే వచ్చేసి ఉన్నారనమాట. సో మేము కూడా క్యూ లైన్లోకి వెళ్ళి వాళ్ళతో పాటు ఎంట్రన్స్లోకి వెళ్ళిపోయామన్నమాట. 4:30 ఇంచుమించుగా 4:30 ఆ టయానికి గుడి ఓపెన్ అయితే చేశారు. ఓపెన్ చేసి లోపల పూజలు అవన్నీ నార్మల్గా చేస్తారు కదా, అవన్నీ నార్మల్గా చేసి ఇంక అక్కడి నుంచి ఇంచుమించుగా 5 అవుతుంది. 5 o'clockకి నార్మల్గా దర్శనానికి అలౌ చేశారనమాట. అయితే స్పర్శ దర్శనం చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. జీవితంలో మళ్ళీ మళ్ళీ చేసుకోలేమన్నమాట. అంత అద్భుతంగా స్పర్శ దర్శనం అనేది కలిగిందనమాట. సో ఎవరైనా వెళ్తే ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ స్పర్శ దర్శనానికి వెళ్ళండి. అలాగే వెళ్ళే వాళ్ళు ఈ టిప్స్ అన్నీ కూడా పాటించండి. చాలా జాగ్రత్తగా మీ యొక్క ప్రయాణం అయితే సాగుతుంది. ఓం నమః శివాయ. వీడియో నచ్చితే లైక్ చేయండి.